ఇప్పుడు మీరు టెస్లా కంపెనీ మొబైల్స్ను వాడాల్సిన పరిస్థితులు వస్తున్నాయేమో ఆలోచన చేయండి. వివో, యాపిల్, ఇంకా శాంసంగ్, రకరకాల ఫోన్లు ఉన్నాయి కదా. ఈ మొబైల్స్ అన్నీ కూడా కాలం చెల్లిపోయే పరిస్థితులు రాబోతున్నాయేమో. అయితే నేను మొబైళ్ళ గురించి చెప్పట్లేదు, కానీ ఎలాన్ మస్క్ అనేటువంటి కంపెనీ వారు టెస్లా అనే పేరుతో మొబైళ్ళను కూడా దింపుతారని చెప్పి భారతదేశమే కాదు ప్రపంచమంతటా జోరుగా ప్రచారం సాగుతోంది. దానికి రెండే రెండు ఫీచర్స్ ఎక్స్ట్రా ఉన్నాయి. ఒకటి, మీరు ఛార్జింగ్ పెట్టాల్సిన అవసరం లేదు. అది మొబైల్ జేబులో ఉన్నా బ్యాగులో ఉన్నా ఎక్కడున్నా ఛార్జింగ్ అవుతూనే ఉంటుంది, ఎప్పుడు నిరంతరం ఫుల్ ఛార్జింగ్లో ఉంటుంది. రెండో ఆప్షన్ ఏమిటంటే ఇంటర్నెట్ కొనుక్కునే పని లేదు, డేటాతో మీకు అవసరం లేదు. ఎందుకంటే అది స్కైలో ఉన్నటువంటి శాటిలైట్ నుంచి డైరెక్ట్గా నేరుగా సిగ్నల్స్ కలిగి ఉంటుంది. అందుకని మీరు ఏ కార్యక్రమం చేసినా మీకు డేటా ఖచ్చితంగా ఆ ఇంటర్నెట్లోకి వెళ్ళిపోతుంది. ప్రపంచమంతటా మీరు కనబడతారు.
టీవీఎన్ నైన్టీ నైన్ న్యూస్కి స్వాగతం. Elon Musk twenty twenty four చివరిలో టెస్లాపై మొబైల్ ఫోన్ లాంచ్ చేస్తున్నారు. ఈ మొబైల్ ఫోన్లోని ఏ మొబైల్ కంపెనీలోనూ లేని రెండు ఫీచర్లున్నాయి. ఈ మొబైల్కి ఛార్జింగ్ అవసరం లేదు. సూర్యకాంతితో ఆటోమేటిక్గా ఛార్జ్ అవుతుంది. ఇది మీ జేబులో ఉన్నా కూడా ఛార్జ్ అవుతూనే ఉంటుంది. ఈ టెస్లా మొబైల్కు ఇంటర్నెట్ కనెక్షన్ కూడా అవసరం లేదు. ఇది టెస్లా యొక్క ఇంటర్నెట్ స్టార్ లింక్ ఉపగ్రహంతో పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడ ఉన్నా చంద్రునిపై కూడా ఈ మొబైల్ ద్వారా ఇంటర్నెట్ పనిచేస్తూనే ఉంటుంది.
దేవుని పిల్లలారా, క్రీస్తు రాకడకు ఇది ప్రత్యేకమైన ముంగుర్తు అని చెప్పి నేను ముమ్మాటికి చెబుతున్నాను. ఎందుకంటే యేసుక్రీస్తు రాకడకు ముందు ఒకే భాష, ఒకే ధనము కూడా ఒకే రూపంలోకి వచ్చేయాలని ఇప్పటికే చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకే భాష ఉండాలని, డాలర్ కూడా ఒకటే ఉండాలని, ప్రపంచమంతటా చలామణి ఆర్థిక వ్యవహారంలో ఉండాలని ప్రపంచ పెద్దలందరూ సన్నాహాలు చేస్తున్నారు ఎప్పటి నుండో. యేసు ప్రభు చెప్పారు, నా రాకడకు సూచనలు మీకు పక్కాగా తెలిసిపోతాయి, దాన్ని బట్టి నా రాకడ మీ వాకిట ముందే ఉందని మీరు గుర్తించండి అని చెప్పి ఏనాడో యేసు ప్రభు వారు చెప్పారు. దాన్ని బట్టి మనం చూస్తే క్రీస్తు రాకడకు సమయం ఎంతో దూరం లేదని, అతి సమీపంగా మనం ఉన్నామని మనం గుర్తించాల్సినటువంటి సమయం వచ్చింది. ఛార్జింగ్ అయిపోయింది, పది పాయింట్లు ఇరవై పాయింట్లకు వచ్చింది, మరలా ఛార్జింగ్ పెట్టుకోవాలి అని ఛార్జింగ్ పెట్టుకునేటువంటి సమస్యలు ఉండవట. డేటా కరువు అయిపోయింది, డేటా లేదు అనేటువంటి సమస్య ఉండదట. ఎందుకంటే నా ఇద్దరు సాక్షులు భూమి మీద వచ్చినప్పుడు వారు ఎక్కడ ఉన్నారో చూస్తారు, ప్రపంచమంతటా చూస్తుంది అనేది దేవుని వాక్యం ప్రకటన గ్రంథంలో రాసినటువంటి సత్యాలు. ప్రపంచమంతటా ఇద్దరు సాక్షుల్ని చూస్తారని చెప్పినట్లు అది చూడాలంటే, ఆ దృశ్యాలు ప్రపంచమంతటా రాత్రింబగళ్ళు చూడాలంటే డేటా కరువు అయిపోయిందనే మాట వినపడకూడదు. అది అలా జరగాలంటే ఎలాన్ మస్క్ లాంటి కంపెనీ వారు ఇచ్చినటువంటి మొబైల్స్ని ఎలాగైతే ఇంటర్నెట్తో మీకు అవసరం లేదు, శాటిలైట్కి డైరెక్ట్గా కనెక్ట్ అయి ఉంటుందని ఎలాగైతే చెప్పారో ఆ కనెక్షన్ వల్లే, ఒకవేళ ఇదే నిజమైతే కనుక ఇలాంటి కనెక్షన్ వల్లే ప్రపంచమంతటా ఇద్దరు సాక్షులు చేయించినటువంటి అద్భుతాలన్నీ కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. ప్రపంచమంతటా మాట్లాడుకునేది బైబిల్ గురించే తప్ప వారి వారి గ్రంథాలను గురించి కానీ మాట్లాడుకునేది ఎక్కడా లేదు. ఎందుకంటే బైబిల్లో ఇంకెక్కడ తప్పు పట్టుకుందామా, ఇంకెక్కడ తప్పు పట్టుకుందామా అని చూస్తున్నారు. జరగదు. కాసే చెట్లకే రాయి దెబ్బలు అన్నట్లు పరిశుద్ధ గ్రంథం యొక్క నెరవేర్పులన్నీ జరుగుతున్నాయి కనుక ఈ గ్రంథం మీద ఎన్నోసార్లు బురదలు చల్లాలని చెప్పి ఇప్పుడే కాదు తరాల నుండి కూడా జరుగుతూనే ఉంది. అందుకని బురద చల్లాలనుకున్న వాళ్ళే బొక్కబోర్లా పడ్డారు. కానీ బైబిల్ విస్తరించబడుతూనే ఉంది, ప్రభువు రాకడ వరకు ఉంటుంది. అయితే ఒకటి మాత్రం నిజము మిత్రమా, ఏమిటంటే ప్రభువు రాకడ సమయం వచ్చేసరికి ఆమోసు గారి గ్రంథములో చెప్పినట్లు పరిశుద్ధ గ్రంథము పూర్తిగా ఎత్తబడుతుంది భూమి మీద నుంచి. అది ఇదే కాలం రాబోతుందేమో ఆలోచన చేయండి. బైబిల్ని ఏమైనా సరే బ్యాన్ చేయాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నారు. ప్రపంచమంతా గుర్రుగా ఉంది. గుర్తించండి, దేవుని వాక్యం ఎత్తబడేటువంటి సమయం వస్తుందేమో. మరి మీరు రక్షించబడ్డారా లేదా? ఇంకా లోకంలో సిద్ధాంతాలు అనుకుంటూ, వాస్తులు అనుకుంటూ, లేకపోతే ఏవేవో పూర్వీకుల యొక్క పద్ధతులు అనుకోవచ్చు, ఇంకేవో అనుకోవచ్చు. ఎప్పుడు మీరు బైబిల్ పద్ధతుల్ని ఇంకెప్పుడు మీరు అవలంబిస్తారు? గుర్తించండి, దేవుని రాజ్యానికి వారసులుగా ఉంటారని క్రీస్తు యేసు రక్తాన్ని కార్చాడు.